ఈ ఫైవ్ ఇయర్స్లో పోయిన పార్లమెంట్ ఎలక్షన్స్ నుంచి మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇదే సీజన్ అన్న అందుకే కరెక్ట్గా ఇలాగే జాయిన్ అయ్యాను బిఫోరే బీజేపీ పార్టీలో. అంతకుముందు టీడీపీ బీజేపీ ఒకటే, నేను టీడీపీ కండువా బీజేపీ కండువా కలిపి వేసుకునేవాడిని. నరేంద్ర గారు, the great tiger Narendra గారు ఎంపీగా, నేను మంత్రిగా పనిచేశాము. నన్ను బాబన్న అని పిలిచేది, నేను మీసమన్న అని పిలిచేది. ఎంతో అన్యోన్యంగా బ్రహ్మాండంగా పనిచేశాము. కానీ ఈ బీజేపీ పార్టీలో డైరెక్ట్గా నేను దూరంగా ఉన్నప్పుడు బాగానే ఉంది, చేరిన కాడ నుంచి ఈ ఐదు సంవత్సరాల్లో నేను పడ్డ గోస బహుశా ఎవరికీ జరగకూడదు ఇలా అని నేను చాలా బాధపడుతూ, నేను ఆ మధ్యనే నేను పోటీ చేయట్లేదు, నాకు నేను ఎమ్మెల్యేకి పోటీ చేయనని కూడా ఇదే ప్రెస్ క్లబ్లో చెప్పిన. జరిగింది ఏంటంటే, బీజేపీ పార్టీలో చేరమని వస్తే లక్ష్మణ్ గారు, మురళీధర్ గారు, ఇంకా కొందరు పెద్దల మనుషులు, లేదు లేదు నేను ఏ పార్టీలో చేరదలుచుకోలేదండి, నేను ప్రశాంతంగా ఉండదలుచుకున్నా అదే అంటే, లేదు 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 నీలాంటి వాళ్ళు కావాలా మాకు అది ఇది అని అంటే, సరే చేరతాను, కానీ వరంగల్ ఎంపీ టికెట్ నాకు ఇస్తానంటేనే చేరతా, లేకుంటే చేరనని చెప్పాను. అయ్యయ్యో మీలాంటి క్యాండిడేట్ మాకు దొరకడం అదృష్టం, మీ అదేం భాగ్యం మాకు అది ఇది అని చెప్పారు, నీకే అన్నారు. సరే పార్టీలో చేరాను. నేను వరంగలే అని ఎందుకన్నానంటే, నేను పుట్టింది వరంగల్లో, మా నాన్న టీచర్గా పనిచేశారు వరంగల్ జిల్లాలో. వరంగల్, మహబూబాబాదు, కొరివి, బలపాల, బొచ్చన్నపేట ఈ ఈ ఈ ప్రాంతాల్లో మా నాన్న టీచర్గా పనిచేశారు. ఓల్డ్ బిఏ మా ఫాదర్, ఎప్పుడు సూట్లో ఉండేవాడు, చాలా స్టైల్గా ఉండేవాడు మా ఫాదర్. నేను ఎర్రబెల్లి దయాకర్రావు గారికి ప్రచారం చేయాల్సి వచ్చింది. నేనే మొత్తం ఏడు మన ఏడు నియోజకవర్గాల్లో నేనే ప్రచారం చేసిన ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఎంపీగా పోటీ చేసినప్పుడు. అక్కడ ప్రతి ఊర్లో, ఆ నువ్వు ఇక్కడ పుట్టినోడివే కదా, నువ్వు వరంగల్లోడివే కదా, ఎవరికో ఓట్లేమని చెప్పడం కాదు, నువ్వెందుకు ఓట్లు వేయించుకో, నువ్వు ఎక్కడో నిలబడ్డవేంటి, నువ్వు అక్కడే సేవ చేయటం కాదు కదా, నువ్వు ఈడ పుట్టినవు ఈడ సేవ చేయాలి అని చాలామంది అంటే, టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను, కానీ ఇప్పుడు ఇది టైం కాదు, మీరు అది అడగకూడదు అని చెప్తూ అందరికీ నేను వాగ్దానం ఇచ్చిన. ఆ తర్వాత ఇక బాబు మన వరంగల్లో పుట్టిండు, వరంగల్లో పుట్టిండు, ఎర్రబెల్లి దయాకర్రావు కాన్స్టిట్యున్సీలో పుట్టిండు అని మొత్తం చాలా వరకు బాబు మోహన్ వరంగల్లో పుట్టాడు, ఇక్కడ పుట్టి ఖమ్మంలో పెరిగాడు అనేది ప్రచారం అయిపోయింది, గోల అయిపోయింది. కానీ నేను ఇక్కడ ఇరక్కపోయినాను కనుక నేను ఇక్కడ మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తూ సేవలు అందిస్తూ మంత్రిగా రెండు రాష్ట్రాలకు పనిచేస్తూ ఉన్నాను కనుక నేను ఆ కోరిక కోరిన బీజేపీ పార్టీని సరే అన్నారు అని ఢిల్లీ పంపిన లిస్టు నా పేరే లేకుండా, నీలా నీలాంటి క్యాండిడేట్ మాకు ఎక్కడ దొరుకుతారు, మా అదృష్టం అన్న మనుషులు. అంత పెద్ద మనిషి మురళీధర్ గారు, అంత పెద్ద మనిషి లక్ష్మణ్ గారు, వారికి ఇప్పుడు మూడు పోస్టులు ఉన్నాయి. మూడు, ఒక పోస్టే దండగ అనుకోండి. అంత పెద్ద మనిషి ఒక రాష్ట్ర అధ్యక్షుడు నా పేరు లేకుండా పంపితే వెంటనే ఢిల్లీ ఫోన్ చేశాను నేను. చెప్పాల్సిన వాళ్ళకి చెప్పినా నేను, అయ్యయ్యో నీ పేరు లేకుండా వచ్చింది, ఎవరో సాంబమూర్తి అంట, అతని పేరు, అతను నల్గొండ జిల్లాకు సంబంధించిన అతను, అతని పేరు పెట్టి పంపారు, టికెట్ వచ్చింది, డిపాజిట్ రాలేదు, అయిపోయింది, డబ్బులు పంచుకున్నారు, ఓవర్. ఇక నేను వద్దు అనుకున్నా, కానీ మనసు చంపుకోలేకపోయాను. ఎందుకంటే మొదటి నుంచి బీజేపీకి కండ వేసుకొని తిరిగినవాడిని, ఇప్పుడు ఈ కష్టకాలంలో నేను ఉండాలి అని నాకు నియోజకవర్గం పని చెప్పి నియోజకవర్గం ఏ రాష్ట్రాలకు పంపితే ఆ రాష్ట్రాలు పన్నెండు రాష్ట్రాలు తిరిగాను. ఢిల్లీ ఎలక్షన్స్కి నేనే, బొంబాయికి నేనే, ఇది పశ్చిమ బెంగాల్ అక్కడ ఒక ఎంపీకి ప్రచారానికి అటు పంపారు, ఒరిస్సా పంపారు, అండమాన్ కూడా పంపారు, ఇట్లా కర్ణాటక గిర్నాటక ఎక్కడెక్కడికో పంపితే అక్కడక్కడికి పోయి ప్రచారాలు చేసి నేను పోయిన కడలు గెలిపించే వచ్చాను. అబద్ధమైతే మీడియాలో చూసుకోవచ్చు, నన్ను పంపిన వాళ్ళు, నాతో పాటు ప్రచారానికి వచ్చిన వాళ్ళు చూసుకోవచ్చు. అలా ఈ ఫైవ్ ఇయర్స్ కూడా మళ్ళీ కాన్స్టిట్యున్సీలో అన్ని కమిటీలు వేసింది నేనే, అన్ని మీటింగ్లు పెట్టింది నేనే. ఏ మీటింగ్ అన్నా మీ మీటింగ్ అనగానే ఏ మంత్రి వచ్చినా నేనే. ఐదేళ్ళు అయిపోయింది. ఎమ్మెల్యే టికెట్ కాడికి వచ్చేసరికి ఫస్ట్ అన్ని పేపర్లలో నా నా బాబు మోహన్ పేరు లిస్టులలో వచ్చిందండి. బాబు మోహన్ ఫస్ట్ లిస్టులో, బాబు మోహన్ ఫస్ట్ లిస్టులో అని ఇరవై మంది పేర్లు, ముప్పై మంది పేర్లు వచ్చిన లిస్టులలో అన్నీ నా పేరుంది. కానీ కరెక్ట్ ఒరిజినల్ లిస్ట్ వచ్చినప్పుడు నా పేరు లేదండి ఫస్ట్ లిస్టులో. నేను దిగ్భ్రాంతి చెంది నా కాన్స్టిట్యున్సీలో ఫోర్లు తట్టుకోలేక, ఎందుకంటే నా దగ్గర టీఆర్ఎస్ లేదండి, ఇది ఫ్యాక్ట్, నేను చాలా మీటింగ్లో కూడా చెప్పాను. టీడీపీ పార్టీని మొత్తం కుప్ప చేసి తీసుకురా అని చెప్పిన సీఎం గారు అంటే, నా దగ్గర ఒక వార్డు మెంబర్, ఒక సర్పంచ్గా కూడా టీఆర్ఎస్ లేరండి అందోళ కాన్స్టిట్యున్సీలో. అలాంటిది మొత్తాన్ని కుప్ప చేసి టీఆర్ఎస్ అని బోర్డు పెట్టి జాయిన్ అయ్యి రెండుసార్లు డిప్యూటీ సీఎంగా చేసిన దామోదర్ గారిని, వారి మీద సౌను సోనియా గాంధీ గారు కూడా వచ్చారు దామోదర్ గారికి ప్రచారానికి. అప్పుడు దామోదర్ గారు సీఎం క్యాండిడేట్గా అనౌన్స్ చేసిపోయారు. అయినా నేను గెలిచాను, నా సైన్యంతో గెలిచాను టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా, సంతోషం. అలాంటిది నేను మొత్తాన్ని తీసుకొని బీజేపీకి వచ్చినప్పుడు రావడానికి కుదరలా, ఎందుకంటే అక్కడంతా సెటిల్ అయిపోయారు. ఈ ఎలక్షన్కి మొత్తం మళ్ళీ నా బ్యాచ్ మొత్తాన్ని తయారు చేసుకొని పెట్టుకున్నాను. మూడు నెలల ముందు నుంచి, ఆరు నెలల ముందు నుంచే ఎమ్మెల్యేకి ఎగెనిస్ట్గా పనిచేస్తూ మా లీడర్ బాబు మోహన్ అనుకుంటూనే బయటకు వచ్చారు. అంత రెడీగా ఉన్నారు. ఎప్పుడైతే ఫస్ట్ లిస్ట్లో నా పేరు రాలేదో సందిగ్ధంలో పడిపోయారు. ఎట్లా ఇప్పుడు ఎటు పోదాం మనం, బాబు నాకు టికెట్ రాలేదు, ఇప్పుడు ఇక్కడ ఉంటేనేమో అతనికి పని చేయాల్సి వస్తుంది, అతను పని చేయడం వద్దని మనం అనుకున్నాము, ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటున్న టైంలో సెకండ్ లిస్ట్ వచ్చింది. సెకండ్ లిస్ట్లో కూడా నా పేరు లేదు. ఎప్పుడైతే సెకండ్ లిస్ట్లో నా పేరు లేదో నేను వెంటనే ప్రెస్ మీట్ పెట్టి నేను పోటీ చేయట్లేదు, నాకు ఎమ్మెల్యే టికెట్ వద్దు అని చెప్పడం కూడా జరిగింది. దానికిగా అట్టట్లా ఇట్టట్లా నువ్వే అసలు క్యాండిడేట్, నువ్వే అసలు క్యాండిడేట్ అయితే ఫస్ట్ లిస్ట్ ఎందుకు లేదు, కనీసం సెకండ్ లిస్ట్ ఎందుకు లేదు? ఎవరైనా పోటీ ఉన్నారా చెప్పండి? జిల్లాలో పోటీ ఉందా? రాష్ట్రంలో పోటీ ఉందా? బాబు మోహన్కు పోటీ లేదు. కానీ నేనంటే డి నాది నాది నా స్థాయి ఏబిసిడి అట వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు వేదవులకు. వాడికి బుద్ధి ఉండద్దండి. బాబు మోహన్ డియా ఎక్కడ నిలబడ్డా ఇప్పటికీ మన ప్రెస్ క్లబ్ ముందే నిలబడతా పది నిమిషాలు జామ్ అయింది. ప్రజాదరణ ఎక్కడికి పోయినా అండమాన్లో ఊగింది ఇట్లా అండమాన్ గెలిపించొచ్చిన. అక్కడ అక్కడ కాంగ్రెస్ ఎంపీ ఉన్నాడు, కానీ బీజేపీ అభ్యర్థిని గెలిపించి వచ్చిన. అక్కడున్న టీడీపీ ఇద్దరు కౌన్సిల్ గెలిస్తే బీజేపీలో కలిపేసి వచ్చిన. ఎక్కడికి పోయినా అంతే, బొంబాయిలో అంతే, ఢిల్లీలో అంతే. ఢిల్లీలో బీజేపీ అభ్యర్థి ఆమె ప్రమోద్ మహాజన్ కూతురు పూనం మహాజన్, సంజయ్ దత్ గారి కూతురు కాంగ్రెస్ క్యాండిడేట్, బ్రహ్మాండమైన మెజారిటీ గెలిచింది. ఆమె విజయోత్సవానికి పోతే బాబు మోహన్ రెడ్డి బాబు మోహన్ రెడ్డి అని అడిగితే ఆమె విజయోత్సవం అలా ఆపేసి నన్ను రమ్మని పిలుచుకొని, అరే అయ్యే సాబ్ సబ్ ఆప్కా నామ్ బోల్ రహే అబ్ మేరకు జీతాయా అని ఆమె ఎంత సంతోషపడిందో పాపం. That is Babu Mohan. నేను డియా క్యాడర్లో నా స్థాయి డి అని డిసైడ్ చేస్తారు ఆ బీజేపీ పార్టీ. ఈ పెద్ద మనుషులు సర్పంచ్ను గెలిపించలేని వాళ్ళు, ఒక ఎంపీటీసీని గెలిపించలేని వాళ్ళు, ఒక ఎమ్మెల్యేని గెలిపించలేని వాళ్ళు, చేతగాని దద్దమ్మలు, మీరు లీడర్లు. బాబు మోహను డి. బాధ కలిగిందండి. నా కాన్స్టిట్యున్సీలో ఎవడోనో చేర్చుకొని నాలుగైదు గ్రూపులు తయారు చేశారని వీళ్ళే జిల్లా ఇన్ఛార్జి ఆమెకు ఉంది జయశ్రీ అని, ఇక ఆమెకి ఇదే పని. బాబు మోహన్కి ఎగెనిస్ట్ ఎంతమందిని తయారు చేయగలుగుతాడే? ఆమె అసలు పుట్టటమే అందుకనే పుట్టిందో ఏమమ్మా. ఇక ఇంకొక ఆయన ఉన్నాడు ఇన్ఛార్జ్ అని, ఇంకొక ఆయన, వీళ్ళంతా వీళ్ళందరినీ కూడా హెడ్ ఆఫీసులో ఉన్న వాళ్ళు ఎంకరేజ్ చేయటం అండి. ఆ నాలుగు గ్రూపులు కూడా నాకు ఎగెనిస్ట్గా ఒక రెండు గ్రూపులు ఏమో కాంగ్రెస్కు పనిచేసినాయి, ఒక రెండు గ్రూపులు ఏమో టీఆర్ఎస్కు పనిచేసినాయండి. ఎలక్షన్ అయిన తెల్లారి నుంచి వాళ్ళని పిలుచుకొని హెడ్ ఆఫీస్కి ఇక మీరే మొత్తం, ఇక బాబు మోహన్ పక్కన పెడతారు. నన్ను నన్ను పక్కన పెడితే నా కాంతి ఆగుద్దా, నా శక్తి ఆగుద్దా? ఆపుతారా మీరు?
బాధతో ఉన్నానండి. నేను ఈ ఐదు సంవత్సరాల్లో ఒక పక్క మా బాబుకు టికెట్ ఇస్తున్నారట, అది కూడా కొంచెం సూచాయగా తెలిసి నేను అడిగితే నాకేం చెప్పలేదు మా బాబు. పోనీ పార్టీకి తెలిసింది, పార్టీ ఇవ్వాలనుకుంది, నాకు చెప్పొచ్చు, నేనే ప్రచారం చేసేవాడిని, నేనే పోయి ఇవ్వండి అని అనేవాడిని. ఇస్తానని ఆశ పెట్టి ఫస్ట్ లిస్టులో నా పేరు రాకుండా సెకండ్ లిస్టులో నా పేరు రాకుండా వాడికి ఇవ్వాలంటే మరి ఎందుకు ఇవ్వలేకపోయారు ఏంటో ఏదైనా ఉంటే నాతో మాట్లాడవచ్చు కదా. ఏం మాట్లాడకుండా ఉంటే వాడు అలిగి టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయాయి. ఇటు నన్ను నన్ను మూడోసారి టికెట్ ఇచ్చి పో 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 నా మనిషిని వేయాల్సింది వేయాల్సిందంటే తీరా అడిగిపోయేసరికి ఇక రెండు లిస్టుల్లో నీ పేరు రాలేదన్నగా మేము అందరం కాంగ్రెస్లో చేరినామేమో నా క్యాడర్ అంటారు. ఏం చేయాలరా, క్యాడర్ లేకుండా అయిపోయిందే, నేను ఇప్పుడు ఎట్లా అని కింద మీద ఆడుతూ ఫోన్లు చేస్తే కిషన్ రెడ్డి ఎత్తాడు, ఇంకొక ఆయన ఎత్తాడు, ఇంకొక ఆయన ఎత్తాడు, నాన్న నన్ను ఎర్రటెండలు తిరిగి గెలిపించిండు అనే బండి సంజయ్ ఎత్తాడు. ఎత్తలేదండి. డి క్యాడర్ కాబట్టి నాకు ఖర్చులో కూడా డబ్బులు ఇయ్యరట, నాకు అక్కర్లేదు, నేను అడగలేదు కూడా. కానీ ఫోన్ కాల్ ఎత్తితే బాబు మోహన్ డబ్బులు అడుగుతారా, ఇంకేమైనా అడుగుతారా, ఇంకేమైనా మొత్తానికి ఫోన్లు ఎత్తకుంటుంటే ఏం చేస్తా? ప్రతి గ్రామం తిరిగాను, నేను చేసినట్టుగా ప్రచారం ఏ పార్టీ చేయలేదు. వంద రెండు వందల సైకిల్ మోటార్లు పెట్టుకొని గ్రామ గ్రామం తిరిగాను. లాస్ట్ డేన వెయ్యి బైకులతోటి ర్యాలీ తీసి బ్రహ్మాండంగా ప్రతి గ్రామం, కాకపోతే ఒక్క గ్రామం వదలకుండా తిరిగానండి పట్టుదలగా. ఇక నేను అంతకంటే మించి నేనేం ప్రచారం చేసుకోలేకపోయాను, ఎందుకంటే సైలెంట్ అయిపోవాల్సి వచ్చింది నా పొజిషన్. ఇప్పుడు వాళ్ళతోటి నన్ను తిట్టిపిస్తున్నారండి.
ఇప్పుడు ఇందులోనే చేరుతుంటారు.
నేను నేను తిట్ నేను తిట్టగలను, నాకు తిట్టడం వచ్చు, ఏ రకంగా తిట్టాలంటే ఆ రకంగా తిట్టగలను, అన్ని రకాల తిట్లు వచ్చు నాకు. కానీ నేనేం అనదలుచుకోలేదు, ఎవరిని ఏం అనదలుచుకోలేదు. వాళ్ళ విజ్ఞతకే వదిలేసి పార్టీ నుంచి తప్పుకోవాలనుకున్నాను.
వేరే పార్టీ లేదండి ఆయన.
ఏమనుకోలేదు బ్రదర్. బీజేపీకి రా బీజేపీకి రాజీనామా చేయాలని ఎందుకో నిన్నటి నుంచి అనుకున్నాను.
బీజేపీకి రాజీనామా చేస్తున్నారా సార్?
ప్రెస్ నేను ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాను, కానీ ప్రెస్ క్లబ్లో ఇవాళ ఈ కార్యక్రమం కూడా ఉండేసరికి నన్ను ఎవరైనా ఏదైనా అడిగితే కూడా చెప్పాల్సి వస్తుంది, తప్పదు. కనుక ఎందుకో అసలు డైరెక్ట్గా నేను బీజేపీకి రాజీనామా చేస్తున్నాను, రేపు ఏం చేస్తానో ఏమవుతానో తెలియదు, కానీ జీ జీవితంలో ఖచ్చితంగా ఒక్కసారి వరంగల్ ప్రజలకు మాట ఇచ్చాను కనుక, నేను అక్కడ పుట్టాను కనుక ఎంపీగా పోటీ చేస్తాను, గెలుస్తాను.
కాంగ్రెస్లో ఏమైనా జాయిన్ అవుతారా?
గెలిస్తే ఎక్కడో ఇంకా అనుకోలేదు బ్రదర్, నేను రాజీనామానే అనుకున్నాను.
సార్ ఇంతకు కాదు బాబుమోహన్ గారు, ఇప్పుడు మీరు మీకు టికెట్ నిరాకరించిర్రా లేకపోతే ఏదో మొత్తానికి ఏదైతే గొడవ జరిగింది, మీరు ప్రెస్ మీట్ పెట్టారు కదా.
అసలు నేను పాలిటిక్స్ మూడు లిస్టులలో రెండు లిస్టులలో నా పేరు రానప్పుడు
కాదు కాదు, కానీ మొత్తానికి టికెట్ అయితే ఇచ్చారు కదా.
ఎప్పుడు ఇచ్చారు?
టికెట్ లాస్ట్కు మొత్తానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా పోటీ చేశారు కదా.
ఎందుకు ఇవ్వాలి అట్లా? కాదండి, ఎందుకు నేను చేయనన్నాను కదా, ప్రెషర్ పెట్టారు కదా, ఎంపీ టికెట్ ఇస్తాం నీకే, అది ఇప్పుడు కాదు కదా, ఇంకో టైం ఉంది, దానికి ఐదు నెలలు టైం ఉంది, నువ్వు ఇక్కడైతే నువ్వు పోటీ చేయాల్సిందే అంటే మమ్మల్ని ఇది చేయకపోతే మళ్ళీ అది ఇస్తారో ఇయ్యరో అని చేసిన.
ఓకే,
కానీ ఇప్పుడు అది కూడా ఇచ్చేటట్లేరు,
ఇప్పుడు ఎంపీ టికెట్ ఇవ్వ ఇవ్వనంటున్నారా మీకు వరంగల్ ఎంపీ?
ఇచ్చేలా లేరండి. ఎవరో ఐపీఎస్ ఆఫీసర్ అట, ఆయన్ని అనౌన్స్ చేస్తున్నారు, తిప్పుతున్నారు.
ఓకే,
ఇంకొక అతను మందకృష్ణ మాదిగ అంటే ఆయనని తిప్పుతున్నారు, ఇంకొక అతను ఎవరో అంట ఏదో అన్నట. ఇవన్నీ తెలిసి నేను ఇంకా ఉండటం నాకు నా స్థాయికి తగదు.
అంటే ఆ రోజు మీ మీ మీరు పెట్టిన ప్రెస్ మీటే కుంభ ముంచిందా?
నా కొంప నా ప్రెస్ మీట్ నా వాయిస్ ముంచదండి, పక్కోళ్ళ కొంపే ముంచుద్ది. రేపు బాబు మోహన్ బయటకు వచ్చినాక తెలుస్తుంది నా నా స్థాయి ఏంటో, నా విలువేంటో.
సార్, ఇంతకుముందు కూడా సేమ్ బీజేపీకి రాజీనామా చేస్తా అని చెప్పారు ఇదే ప్రెస్ క్లబ్లో.
ఆహా, రాజీనామా చేస్తానని చెప్పలేదు బ్రదర్, పోటీ చేయట్లేదని చెప్పాను. ఎందుకంటే నేను ఎంపీగా కదా పోటీ చేయాలి, అదేదో అయిపోయింది. ఇక ఇప్పుడన్నా ఇస్తారు, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారని నమ్మకంతో ఉన్నా నేను. ఎందుకంటే అందరి దృష్టికి పోయింది, నేషనల్ లీడర్స్ ఎంతమంది అయితే ఈ రాష్ట్రానికి ఇన్ఛార్జ్ కూడా అందరి దృష్టికి పోయింది. కానీ ఓన్లీ లక్ష్మణ్ గారు, ఓన్లీ కిషన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వకూడదు, నేను ఎట్లయినా వెళ్ళిపోయేటట్టు చేయాలని మాత్రమే మూడో లిస్టులో నా పేరు పెట్టడం, మళ్ళీ ఎక్కడ కూడా సహకరించకపోవటం, మళ్ళీ ఇప్పుడు నా నా పేరు ప్రస్తావన ఒక్క ఫోన్ కాల్ లేదు సార్ ఇప్పటి వరకు. డిసెంబర్ నుంచి నాకు ఒక ప్రోగ్రాం చెప్పట్లేదు సార్. అమిత్ షా గారు వచ్చినా చెప్పట్లేదు, మోడీ గారు వచ్చినా చెప్పట్లేదు. అసలు కనీసం నా పేరే ఎత్తకుండా ప్లాన్ చేసి పొమ్మనకుండా పొగ పెడదాములే
ఎవరు సార్ ఆ పర్సన్? ఎవరు ఏమన్నా డైరెక్ట్ పర్సన్?
డైరెక్ట్ అని చెప్తున్నా కదండి.
కిషన్ రెడ్డి.
కిషన్ రెడ్డి గారు మరి అధ్యక్షుడు, ఆయన ఆయనకు తెలియదా? బాబు మోహన్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే, బాబు మోహన్ ఎందుకు రావట్లేదని అడగడా? బాబు మోహన్ ఏ మీటింగ్కి ఎందుకు పిలవట్లేదని అడగడా? ఏం కిషన్ రెడ్డి అడగ? మూడు పోస్టులు ఉన్నాయి కదా ఆయనకు, మూడు పోస్టులు ఎందుకండి? గాడిదలు కాయటానిక? పార్టీని బలోపేతం చేయటానికి, కార్యకర్తలను బలోపేతం చేయటానికి, పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి, పరుగులు తీయించడానికి కాదా? కాదానండి, మాలాంటి వాళ్ళని ఎల్లగొట్టడానికా పదవులు? బాధ కలిగిందండి. ఎందుకంటే డి డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే నేను అక్కడ జిల్లా అధ్యక్షులతో ప్రముఖులతో మాట్లాడాను ఈ మధ్యనే.
ఓకే,
వాళ్ళు ఇట్ట అంటుంటారు కదా, మేమేం చెప్పలేని పొజిషను, నువ్వే కరెక్ట్ క్యాండిడేటు, అందులో నువ్వు ఇక్కడ పోటీ చేయబోతున్నావు అని పోయినసారే ప్రచారం అయింది. పోయినసారి ఈయనందుకు చాలామంది డిసప్పాయింట్ అయినరు. అతను ఎల్లగొట్టి అడిగిపోయినా నువ్వెందుకు వచ్చినావు మా బాబు మోహన్ రాకుండా అని, ఈసారి మీరు ఉండాలి సార్ అని చెప్పి అందరూ అన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ ఇద్దరు పేర్లు ముగ్గురు పేర్లు చెప్తున్నారేంటి అంటే, నేను పోయి నేను ఏం చేయాలి సార్, కాలు మొక్కనా?
ఇప్పుడు బీజేపీకి రాజీనామా చేస్తున్నా అన్నారు కదా, మరి మీ బావ దగ్గరికి ఏమైనా పోయే అవకాశాలు ఉన్నాయా?
అవును, నేను ఇది ఎక్కడికి పోయేది లేదు, అసలు రాజకీయాల్లో ఉంటున్నా ఉండనో కూడా తెలీదు.
అంతేనా?
ఏమో తిక్కదేస్తే ఇండిపెండెంట్ కూడా పోటీ చేయొచ్చు ఎంపీగా, చేయకూడదా?
ఓకే, వరంగల్ నుంచి పోటీ
చేసే ఉద్దేశం ఉందా?
చేసేది చేసేదే, కానీ అది ఇప్పుడు చేస్తానా లేక మళ్ళీ చేస్తానా, కానీ లైఫ్లో ఒక్కసారన్నా ప్రజలకు మాట ఇచ్చిన కనుక నిజంగానే చాలా ఈగర్లీ లేడీస్ కూడా నా ప్రచారం బండి దగ్గరకు వచ్చి మీరు పోటీ చేయండి సార్, మీ అందరం ఇట్లా అన్నారు నన్ను. అది కాక నాకు కూడా చిన్న సెంటిమెంట్, మా నాన్న అక్కడ నాకు అక్షరాభ్యాసం చేయించినప్పుడు సరస్వతి దిబ్బి దిప్పి శ్రీ దిబ్బి దిప్పించినప్పుడు ఊరేగింపుతో బ్యాండ్ మేళంతో ఊరంతా తిప్పి నాకు అక్కడ అక్షరాభ్యాసం చేయించాడు మా ఫాదర్ వరంగల్లో బొజ్జనపేటలో. ఆ బొజ్జనపేట వాళ్ళు ఇప్పటికీ ఫోన్లు చేస్తుంటారు నాకు. అది అందుకనే నేను బీజేపీలోకి వచ్చిన. పోయినసారి ఎట్లాగో ఇయ్యలేదు, ఈసారి అని ఇస్తారు అనుకున్నా, ఈసారి కూడా ఇవ్వట్లేదు. కనుక ఇంకా ఉండటం వేస్ట్ కదా. ఇప్పుడు ఇప్పటికే ఐదు సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. అటు సినిమాలు పోగొట్టుకున్నాను, రోజుకు ఐదారు షూటింగ్లు చేసే నేను సినిమాలు కూడా పోగొట్టుకున్నాను. ఎందుకంటే వెట్టి చాకరీ చేశాను కదా, ఆ ఆ రాష్ట్రం పోయి ఈ రాష్ట్రం పోయి ప్రచారాలు చేసి. ఖడ్గపూర్ పోతే ఉదయం తొమ్మిది గంటలకు ప్రచార రథం ఎక్కితే రాత్రి పది గంటలకు దిగాను సార్. రోడ్డు పొడుగుతా జనమే జనమే జనమే, పిల్లల్ని ఎత్తుకొని పురంధరేశ్వరి గారు నేను, అసలు ఏం జనం అది. ఎప్పుడో twenty years back fifteen years back Chiranjeevi గారు వచ్చారు సార్, మళ్ళీ మీరు వచ్చారు సార్, అబ్బా అని మొ మొగలు ముసలోళ్ళు డ్యాన్సులు వేయటం. తొంభై వేల మెజారిటీ గెలిచిండు అక్కడ. ఏది పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ మీద బీజేపీ అభ్యర్థి. అట్లా నేను ప్రచారాలు చేసి గెలిపించినండి. కానీ నాకు ఇట్లా మొండి చేయి చూపడం న్యాయమా సార్? పోయినసారి టికెట్ నేను నేను కండిషనే ఎంపీ.